సున్నుండలు మినప్పప్పుని దోరగా వేయించి నెయ్యి ఇంకా చక్కెర కాంబినేషన్తో చేస్తారండి. దీంట్లో ఇలాచీ కలిపితే ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇంకా సున్నుండలు తినడం వల్ల ఎముకలకు బలం, ఇంకా హృదయానికి ఆరోగ్యానికి మంచిది. ఇంకా జీర్ణక్రియ మేలు, జర్ చర్మం జుట్టుకు మెరుగు, ఇవన్నీ చేకూరుతాయండి. సో మనం సున్నుండలు తినడం చాలా ఉత్తమం. ఇంకా సున్నుండలు తినడం వల్ల శరీరంలో శక్తి పెరుగుతుంది, స్టామినా ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా మధుమేహ నియంత్రణ కూడా తోడ్పడుతుంది. ఇంకా హార్మోన్ల సమతుల్యం, ఇంకా ఇంకా రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఈ సున్నుండలు తినడం వల్ల మన నడుముకి, ఇంకా కండరాలకు, ఇంకా ఎముకలకు చాలా బలం అండి. ఈ సున్నుండలు తినడం వల్ల కాల్షియం బాగా పెరుగుతుంది. ఇంకా జుట్టుకు కూడా చాలా మంచిది. ఇంకా నెయ్యి కలుపుతాం కాబట్టి మనకు మంచి నెయ్యితో చాలా ఆరోగ్యకరమైన ఫ్యాట్స్ వస్తాయి. ఇంకా చక్కెర కాకుండా ఇంకా బెల్లం యూస్ చేస్తే ఇంకా ఉపయోగకరం అండి. సో మనం ఇలా నెలకొకసారి అయినా సున్నుండలు చేసి తింటే ఆరోగ్యానికి ఇంకా మన ఒంట్లో శక్తికి చాలా ఉపయోగపడుతుంది. ఇలా పిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా స్వీట్ లాగే ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి చాలా మేలు మేలు చేస్తుంది. ఇంకా సున్నుండలు ఇలా చేసుకొని తింటే మనకి ఎంతో హెల్దీ, ఇంకా ఎంతో హెల్త్కి ఉపయోగపడుతుంది. ఇంకా హెల్త్ ఇంప్రూవ్ అవ్వడానికి, రోగనిరోధక శక్తికి చాలా ఉపయోగం.